ఉందే
ఇక్కడ నిలబడి మాట్లాడదాంలే, వాళ్ళు వెళ్ళిపోతారు, మన పని మనం. ఓకేనా?
అన్న.
ఇప్పుడే ఫస్ట్ లిస్ట్ వచ్చినాయి కదా ఇప్పుడు రజనీ గౌరీ సర్లే ఒకసారి నేను మాట్లాడతా. టెస్ట్ చేసిన పేపర్లు అన్నీ ఒకటే పెట్టినారు, నాకు మిగతా పేపర్లు పెట్టామా వాట్సాప్ చేపి. టెస్ట్ చేసినారా? సర్లే నాకు వాట్సాప్ చేపి చూస్తాను. యా కూర్చోద్దులే, సంఘంలో 1,00,000 రూపాయలు ఇస్తారు బునాది. 19వ వార్డు అయినటువంటి మడ్డిగుంత ఏరియాలో ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో మరి వాళ్ళ వార్డులో తిరగడం జరుగుతుంది. ప్రభుత్వం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో చాలామందికి అపోహలుండి, కొన్ని అనుమానాలుండి, కొన్ని అధికారుల యొక్క ఎంక్వైరీ చేసేటప్పుడు కొన్ని తప్పిదాలు జరిగి చాలామందికి ఇండ్లు రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని ఇవాళ పర్యవేక్షణ చేస్తూ కమిషనర్తో అదేవిధంగా హౌసింగ్ ఈతో మాట్లాడుతూ కొన్ని విషయాలు చాలామందికి తెలియకుండా ఇండ్లు కట్టుకోకుండా ఆగిపోయినటువంటి సందర్భం ఉంది. వారందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో భాగంగా ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్లకు ఈ జిల్లాలో వస్తున్నటువంటి సమస్యల పట్ల సంపత్ కుమార్ గారు కలెక్టర్ గారితో మాట్లాడి ఈ సమస్యల్ని పరిష్కరించడానికి ఒక మార్గం వెతికి ఇవాళ మరి ప్రజలకు ఆ విషయాన్ని తెలిసే విధంగా మరి ఇవాళ వార్డు పర్యటనలో చేసి అందరికీ తెలిపే ప్రక్రియలో భాగంగానే ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు నిరుపేద కుటుంబాలు గుడిసెల్లో ఉండి ఇండ్లు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కనీసం బునాదులు కూడా వేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా డబ్బులు లేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి పేదవారికి మరి కలెక్టర్ గారితో సంపత్ కుమార్ గారు మాట్లాడి ఏదైతే వాళ్ళు పొదుపు సంఘాల్లో ఉంటారో సభ్యులై ఉన్నప్పుడు ఆ పొదుపు సంఘం ద్వారా 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇప్పించి సంవత్సరం పాటు వాళ్ళ కట్టుకోవడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఆ 1,00,000 రూపాయలతో బునాది వేస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం ఆ 1,00,000 రూపాయలు వేస్తుంది. మళ్ళీ ఆ 1,00,000 నుంచి మళ్ళీ గోడ లెవెల్ వేసుకొని అట్టే అట్టే కట్టుకుంటూ బిల్స్ తీసుకుంటూ మరి ఇల్లు కంప్లీట్ చేసుకోవడానికి ఆ పేద కుటుంబానికి సహాయం చేసినట్టు ఉంటుందని చెప్పేసి మరి ఒక నిర్ణయం తీసుకొని అది ప్రజలకు తెలిసే విధంగా ప్రతి వార్డులో కూడా ఈ యొక్క విషయాన్ని తెలుపుతూ ఇవాళ ప్రభుత్వం ఏదైతే ఈ 10 ఏళ్ల పాటు గత ప్రభుత్వాలు ఇండ్లు కట్టలేదు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు కళ దాదాపు ఈ రాష్ట్రంలో 4,50,000 ఇండ్లు మరి శాంక్షన్ చేసింది. అందులో భాగంగా ఫస్ట్ విడతగానే 4,50,000 ఇండ్లు శాంక్షన్ చేసింది. అందులో భాగంగా మన నియోజకవర్గానికి 3,000 ఇండ్లు శాంక్షన్ చేస్తే దాదాపు 2,000 వరకు అన్నీ స్టార్ట్ అయినా ఇంకా 1000 ఇండ్లు స్టార్ట్ కాలేదు. ఈ విధమైనటువంటి కారణాల వల్ల 1000 ఇండ్లు స్టార్ట్ కాలేదు. కాబట్టి వాళ్ళ ప్రభుత్వము అన్ని విధాలుగా సహాయం చేయడానికి వాళ్ళ 1,00,000 రూపాయలు మహిళా సంఘాల నుంచి ఇప్పించి, అదేవిధంగా ఉచిత ఇసుక ఇస్తూ, ఉచితంగా మట్టిని సరఫరా చేస్తూ మరి ఇల్లు కట్టుకోవడానికి ఒక అవకాశం ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళ జీవితాంతం ఒక కల ఉంటుంది, ప్రతి ఒక్క మనిషికి ఇల్లు కట్టుకోవాలనే ఆ కళ నెరవేర్చే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది. సంపత్ కుమార్ గారు అన్ని అవకాశాలు ఇస్తున్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ఇల్లు కట్టుకోవాలనే కల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇవాళ మహిళా సంఘాల నుంచి 1,00,000 రూపాయలు ఇస్తే అది బునాది వేసుకుంటే ఆటోమేటిక్గా ప్రభుత్వం 1,00,000 రూపాయలు వేస్తుంది. మళ్ళీ ఆ 1,00,000 రూపాయలు నువ్వు సంవత్సరం పాటు కట్టుకో, కానీ ఈ లక్షతోని మళ్ళీ గోడలు కట్టుకొని, కప్పు లెవెల్ కట్టుకొని, ప్లాస్టింగ్ చేసుకొని ఇంట్లోకి పోతే ఓ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ఒక ఇల్లు ఇచ్చిందనే ఒక భరోసా కల్పించాలనే ఆకాంక్షతో ఇవాళ చాలామందికి మరి ఈ విషయాన్ని తెలియనందువల్ల ఇప్పుడు కలెక్టర్ గారు, ఇప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ కానీ, మున్సిపాలిటీలో ఉన్నటువంటి కమిషనర్ కానీ ఇవన్నీ వారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఎవరైనా ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితి, నిరుపేదలు ఉంటే, డబ్బులు కూడా లేనటువంటి వాళ్ళు ఉంటే, వాళ్ళు ఆ సభ్యులు పొదుపు సంఘంలో సభ్యురాలు అయి ఉంటే ఆ సంఘం ద్వారా 1,00,000 రూపాయలు ఇప్పించి సంవత్సరం పాటు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ అలంపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి వారు కానీ, ఐజ మున్సిపాలిటీలో ఉన్నటువంటి వారు కానీ, పైసలు లేని వాళ్ళు కమిషనర్ గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టుకుంటే ఆ సంఘంలో ఉంటే మీరు సంఘం నుంచి ఇప్పించే అవకాశం ఉంటుంది. ఇవాళ ఇసుక కూడా ఉచితంగా ఇస్తున్నారు ప్రభుత్వం, మట్టి ఉచితంగా ఇస్తుంది, మరి 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి సహకారాలు గతంలో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. మొన్న కూడా ఫస్ట్ లిస్ట్లో అంటే ఎంక్వైరీ చేసేటప్పుడు కూడా కొంతమంది ఎంక్వైరీ చేసేటప్పుడు కొన్ని తప్పులు జరిగినాయి. ఎందుకంటే సెకండ్ లిస్ట్లో లిస్ట్ నెంబర్ 1, 2, 3 అని డివైడ్ చేసారు. లిస్ట్ నెంబర్ 1 అంటే అసలు ఏమీ లేనటువంటి కటిక పేదరికంలో ఉండి, గుడిసెలో ఉండి, షెడ్ ఉండి, ఇల్లు లేనటువంటి వారిని లిస్ట్ 1లో పెట్టి ఫస్ట్ వాళ్ళ శాంక్షన్ చేయడం జరిగింది. అందులో కూడా వాళ్ళు ఎక్కడో దగ్గర కిరాయిలో ఇంట్లో ఉంటే వాళ్ళు ఫోటోలు కొట్టి అప్లోడ్ కొట్టడం వల్ల వాళ్ళకి ఇల్లు రాకుండా అయిపోయింది. ఆ ఎంక్వైరీ చేసే దాంట్లో కూడా తప్పిదాలు ఏమైనా జరిగి ఉంటే ఆ లిస్ట్ నెంబర్ 2లో ఉన్నా నెంబర్ 3లో ఉన్నా కూడా వారు ఒక ఎంక్వైరీ చేసే వాళ్ళు ఒక పంచనామా పత్రం చేసి అది కూడా మళ్ళీ పంపించడానికి అవకాశం ఉంది. కలెక్టర్ గారు మొన్ననే ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు. ఒకవేళ అట్లా ఎంక్వైరీ చేసేటప్పుడు ఫస్ట్ విడతలో గైడ్ లైన్స్ సరిగ్గా అవగాహన లేకుండా, అర్థం కాకుండా ఎంక్వైరీ చేసినప్పుడు అధికారులు తప్పిదాలు చేసారు కాబట్టి మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి దాని ఒక పంచనామా రాసి మళ్ళీ కలెక్టర్ గారికి సబ్మిషన్ చేయమన్నారు. ఆ విధమైనటువంటి ఎంక్వైరీ చేసి కూడా మరి ఇండ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు స్పందించి ఈ అవకాశాన్ని, ప్రభుత్వం ఇస్తున్నట్టు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ 19వ వార్డులో దాదాపు 30 ఇండ్లు శాంక్షన్ అయినాయి, దాంట్లో 10 ఇండ్లు మాత్రమే స్టార్ట్ అయినాయి. ఇంకా 10 ఇండ్లు ఈ ఎంక్వైరీ చేయడంలో తప్పిదాలు జరిగినాయి కాబట్టి ఆ ఎంక్వైరీని మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి ఓ లెటర్ సబ్మిషన్ చేసి శాంక్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక 10 ఇండ్లు ఏదైతే ఉందో అది ఇంకా డిస్మెటల్ చేయలే. మనం ఇల్లు కావాలన్నప్పుడు శాంక్షన్ చేసినాం, ఆ డిస్మెటల్ చేయలే. వాటిని కూడా డిస్మెటల్ చేసి మరి ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇన్ని అవకాశాలని ఒక సైడు ఇసుక ఉచితంగా ఇస్తుంది, మట్టి ఉచితంగా ఇస్తుంది, 1,00,000 రూపాయలు బునాది వేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మరి ఇల్లు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కల ఏదైతే ఉందో అది నెరవేర్చుకోవాలని మరి అలంపూరు అదేవిధంగా ఐజ మున్సిపాలిటీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.